మెగాస్టార్ చిరంజీవి తనయుడు సినీహీరో రామ్ చరణ్ జన్మదిన వేడుకలు రాయదుర్గం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఆయన అభిమానులు పట్టణంలోని ప్యాలెస్ థియేటర్ వద్ద గురువారం రాత్రి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తమ అభిమాన హీరో రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. మరిన్ని సినిమాలు ఆయన నుండి రావాలని, సూపర్ డూపర్ హిట్ కొట్టాలని ఆకాంక్షించారు. కేబీ ప్యాలెస్ ఆశు, నాయకుల ప్రసన్న, మల్లికార్జున, జయసింహ, రామాంజనేయులు, లక్ష్మీనారాయణ, నరేష్, గంగాధర, రాజు తదితరుల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి.
నీళ్ళు పెట్టాలా బా? నాకు పెట్టు. నీళ్ళు పెట్టాలా?
ఫోటోలు తీసుకోండి, వీడియోలో చాలు, వీడియో చాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాయదుర్గంలో మెగాస్టార్ గారి చిరంజీవి గారి తనయుడు పవర్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేబీ ప్యాలెస్ థియేటర్లో ఆయన బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగా ఏసీఎఫ్ లీడర్ మన టౌన్ వైడ్ ప్రసన్న గారి తరఫున, అలాగే సినిమా తరఫున ఆయన ప్యాలెస్ థియేటర్ అశోక్ గారి తరఫున ఆయనతో బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది.
మన అన్న మాకు యాజమానికి ఇంకోటి చెప్పు, యాజమాన్యం ఎప్పటికీ మనకి అభిమానులకి ఎప్పుడు తోడు.
మన రాయదుర్గంలో ఏ సినిమా అయినా కానీ, సినిమా రిలీజ్ రోజు కానీ, మరి సినిమా జరుగుతున్నప్పటి నుంచి సినిమా వెళ్ళే వరకు కానీ మనకు ఎప్పుడూ మనకు ముందుండి మన అశోక్ గారు ప్రతి ఒక్కరికి సహకరిస్తున్నారు. ఆయన వల్ల ఏ ఒక్కరికి ఇబ్బంది లేదు. సినిమా గురించి కానీ ఏదైతే ప్రజల దృష్టికి కానీ ఆయన నుంచి ఎవ్వరికి ఎప్పుడు ఏ ఇబ్బంది లేదు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆయన చాలా చేశారు ఇంతకుముందు, ఇక ముందు కూడా మరీ చేయాలని చెప్పేసి, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన రామ్ చరణ్ గారు ఇలాంటి సినిమాలు ఈరోజు మనము చూసాము. ఆయనది సినిమా కొత్తగా పెద్ద అనే ట్రైలర్ వస్తూ ఉంది తొందరలోనే. ఆ సినిమా మరిన్ని విజయాలు చేకూరాలని మొట్టమొదటిగా రాయదుర్గంలో చిరుత సినిమా వచ్చింది. మొదటిసారి సినిమానే ఆయనది 50 రోజులు నడిచింది రాయదుర్గంలో. ప్రతి ఒక్కరూ సినీ ఫీల్డ్లోన ఆయన ఎంతో అభిమానిస్తున్నారు. మరి ఇంకా ఆకాశానికి వెళ్ళాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంకోటి మాకు యాజమాన్యం ఎప్పుడు అభిమానులకు కానీ ఎప్పటికీ మాకు ఎప్పుడు తక్కువ చేయలేదు. మా ఎన్నోళ్ళు ఎప్పటికంటే అర్థమైనా?
Okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.